కాంగ్రెస్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కశ్మీర్ ప్రజల హక్కులను కాంగ్రెస్ హరించిందన్నారు. కాంగ్రెస్ కులం మతం పేరుతో దేశాన్ని విభజించిందని, ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగాన్ని అవమానపరిచారన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించి పౌర హక్కులను భంగం కలిగించారని అన్నారు. కశ్మీర్ పై నెహ్రూ దృష్టి పెట్టలేదని, కశ్మీర్ ను నెహ్రూ తాకట్టు పెట్టారన్నారు. ఆనాడు కశ్మీర్ కు వెళ్లాలన్నా పర్మిట్ చేసుకోవాల్సి వచ్చేదని, భవిష్యత్తులో నష్టం జరుగుతుందని శ్యాంప్రసాద్ ముఖర్జీ హెచ్చరించినా నెహ్రూ పట్టించుకోలేదన్నారు. నెహ్రూ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ శ్యాంప్రసాద్ కశ్మీర్ వెళ్లారని, పర్మిట్ లేకుండా వెళ్లినందుకు అనుమానాస్పదంగా మృతి చెందారని చెప్పారు. ఏ లక్ష్యంతో శ్యాంప్రసాద్ ప్రాణాలు అర్పించారో Modi article three seventy one రద్దు చేసి తన ఆశయం నెరవేర్చారన్నారు.
జమ్మూ కాశ్మీర్ విషయంలో నాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అవలంబిస్తున్నటువంటి వైఖరి ఏదైతున్నదో, తీసుకుంటున్నటువంటి స్వార్థపూరితమైన నిర్ణయాలు ఏవైతున్నాయో దేశానికి నష్టం కలిగిస్తుంది, భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు వస్తాయని చెప్పి ఆయన అనేక రకాలుగా చెప్పినప్పటికీ కూడా జవహర్లాల్ నెహ్రూ గారు, డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చెప్పినటువంటి విషయాలను గాని, భారతీయ జనసంఘ్ చెప్పినటువంటి విషయాలను గాని పెడచెవిన పెట్టిన కారణంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. జవహర్లాల్ నెహ్రూ తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల కారణంగా ఈ రోజు కూడా అనేక రకాల ఇబ్బందులు గురవుతా ఉన్నాం. ఆ రోజు ఎంత దురదృష్టం అంటే మనం ఈ రోజు అమెరికాకి వెళ్ళాలన్నా, ఇంగ్లాండ్కి వెళ్ళాలన్నా, ఇతర దేశాలకు వెళ్ళాలన్నా ఏ రకమైనటువంటి వీసా అవసరమో ఆ రోజు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలంటే కూడా మరి పర్మిట్ అనేటువంటి ఒక వీసా అవసరం ఉండేది. ఆ పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ అడుగు పెట్టే పరిస్థితి లేదు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలో వీసా అనేటువంటి పర్మిట్ అనేటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆ పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అడుగుపెట్టాడు. ఆ రోజు అరెస్ట్ అయినటువంటి పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అరెస్ట్ అయినందుకు ఆయనను అరెస్ట్ చేసి జమ్మూ కాశ్మీర్ లోని అనుమానాస్పద మృతి హత్య చేశారని ఇప్పుడు కూడా ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ఏ లక్ష్యం కోసమైతే భారతీయ జనసంఘ్ ప్రారంభించి జమ్మూ కాశ్మీర్ పరిరక్షణ కోసం ఉద్యమాన్ని చేపట్టి బలిదానమయ్యాడో ఆ లక్ష్యము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ కన్నటువంటి కలలను, ఆయన బలిదానమైనటువంటి చరిత్ర ఏదైతున్నదో, లక్ష్యం ఏదైతున్నదో నరేంద్ర మోడీ గారు ఈ రోజు నెరవేర్చడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ లో ఈ రోజు దళితులకు దేశంలో ఉన్నటువంటి సమాన హక్కులు, దళితులకు ఉన్నటువంటి హక్కులు అక్కడ కల్పించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నన్ని రోజులు ఏ రకంగా నలభై రెండు వేల మంది జమ్మూ కాశ్మీర్ లో చనిపోయారు. అనేక రోజుల పాటు రెండు వేల పంతొమ్మిది వరకు అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు తమ హక్కులు అధికారాలు లేకుండా వంచింది జమ్మూ కాశ్మీర్ లో కాంగ్రెస్ పార్టీ. అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్ లో కనీస సౌకర్యాలు కల్పించలేనటువంటి పరిస్థితులు ఉంది. పాకిస్తాన్ ఆడింది ఆటగా, పాకిస్తాన్ పాడిందే పాటగా, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ల కీలుబొమ్మలుగా ఏ రకంగా పాకిస్తాన్ అనుకూలంగా వివరించారో మనం చూడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చినంత ఇప్పటి వరకు కూడా అనేక విషయాలలో స్వార్థపూరితమైనటువంటి రాజకీయాల కోసం ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ విభజించిందో మనం ఇప్పటికీ చూస్తున్నాం. దేశ భక్తులతో కూడినటువంటి పార్టీ, అటువంటి నాయకత్వాన్ని మాకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. ఆ రకమైనటువంటి సిద్ధాంతాన్ని ఈ రోజు దేశంలో పద్నాలుగు కోట్ల మంది సభ్యులు ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. దానికి కారణము డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన చేసినటువంటి త్యాగము, ఆయన చూపినటువంటి బాట అని సందర్భంగా మనవిస్తూ మనమందరం వారి స్ఫూర్తితో వారి లక్ష్య సాధన కోసం మరింతగా మనము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్ళాలి.